Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో కలకత్తాలో ఉన్న మొత్తం 20 టూరిస్ట్ ప్రాంతాలు అయితే నేను మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు నాదో చిన్న రిక్వెస్ట్, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ సైన్స్ సిటీ. ఇది సైన్స్ సిటీ వెనకాల ఇటువంటి బిల్డింగ్ ఉంటుంది. ఈ బిల్డింగ్ చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటాయి. మొత్తం ఈ టూరిస్ట్ ప్రాంతాలు 20 ప్రాంతాలు ఉన్నాయి కలకత్తాలో మొత్తం. అవి మొత్తం ఒక లిస్ట్ ప్రకారం చెప్పేస్తాను, తర్వాత అవి ఏంటన్నా వివరిస్తాను. First Howrah bridge, second ropeway bridge, third Victoria Memorial, fourth Williams Port, ఐదోది ప్లానిటోరియం, ఆరోది కలకత్తాలో పెద్ద చర్చి, ఏడోది పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనేవి రెండు ఉంటాయి, స్టీలు టాటా స్టీల్ వాళ్ళు నిర్మించినవి, ఎనిమిదోది పార్క్ స్టేడియము, ఇది విక్టోరియా మహల్ పార్క్ సర్కస్, ఇది ఇక్కడే చాలా బాగుంటాయి, ఇక్కడ సర్కస్లు అవి ప్లే అవుతాయి. తొమ్మిదవది ఇండియన్ మ్యూజియం, పదవది విక్టోరియా మహల్ ఎదురుగుండా పెద్ద స్టేడియం అనేది ఉంటుంది, గ్రౌండ్, అది వీడియోలో మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది ఆ గ్రౌండ్. 11వది బేలూరు మఠము మరియు రామకృష్ణ మఠము, 12వది సైన్స్ సిటీ, 13వది దక్షిణేశ్వర్ కాళీమాత టెంపుల్, 14 కాళీమాత టెంపుల్, 15వది ఇండియా ఇక్కడ కలకత్తాలో అతిపెద్ద మర్రి చెట్టు అనేది ఒకటి ఉంటుంది. 16 ఫెర్రీ బోట్ రైడింగ్, మొత్తం కలకత్తా మొత్తం రైడ్ చేయొచ్చు ఈ బోట్ల ద్వారా. 17ది కలకత్తా సర్కిల్, ఈ సర్కిల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. 18వది తారకేశ్వర టెంపుల్, 19వది కలకత్తా నుండి బంగ్లాదేశ్ వెళ్ళే train Lalgarh railway station, Bangladesh border చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. 19వది. 20 ఫ్రెండ్స్, కలకత్తా నుండి హౌరాకి గంగా నది అడుగు నుండి అయితే మెట్రో ట్రైన్ వెళ్తుంది, అది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆ రైడ్ అయితేని. Under ground water under ground నుండి వెళ్తుంది కలకత్తా నుండి హౌరాకి, అది 20వ టూరిస్ట్ ప్రదేశం, ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మొత్తం 20 వివరించాను కదా, అవన్నీ ఇప్పుడు వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ మీరు Howrah railway station, science city already చూస్తారు. ఇవి కలకత్తాలో ఉండే ఓల్డ్ Howrah bridge ముందు ఉండే బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ అయితే పాతకాలం బ్రిడ్జ్, ఇది Howrah bridge ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జ్ అయితే నైట్ టైం చాలా బాగుంటుంది. కిందన బోట్లు వెళ్తున్నాయి కదా, ఇవి 24 అవర్స్ రన్నింగ్లో ఉంటాయి చాలా వరకు. నైట్ టైం కొద్దిసేపు అయితే ఆపు ఉంటాయి, కానీ ఫెర్రీ రైడ్ చాలా బాగుంటుంది. కలకత్తా మొత్తం అంతా తిరగొచ్చు ఆ బోట్లతోని. ఈ బోట్ల ద్వారా అయితే మొత్తం కలకత్తాలో మొత్తం చాలా ఏరియాలు అయితే కవర్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ టూరిస్ట్ ప్రాంతాలు కూడా కవర్ చేయొచ్చు. ఈ కాళీమాత టెంపుల్ కానీ బేలూరు మఠం కానీ ఇవన్నీ కూడా ఈ ఫెర్రీ రైడ్ ద్వారా, ఈ బోట్ రైడ్ ద్వారా అయితే చేరుకోవచ్చు. కలకత్తాలో నైట్ టైము మనకి బస్సులు అయితే 24 అవర్స్ కాదు ఫ్రెండ్స్, బస్సులు అయితే నైట్ 10 గంటల వరకు అవైలబుల్లో ఉంటాయి, మార్నింగ్ 6 గంటల నుండి. ఇవి లోకల్ అన్ని టూరిస్ట్ ప్రాంతాలకు అయితే బస్సులు అవైలబుల్లో ఉంటాయి. మరియు మీరు వన్ డే ట్రిప్ కావాలనుకుంటే 400 రూపాయలు తీసుకునే ట్యాక్సీ వాళ్ళు అయితే మొత్తం ఈ 20 టూరిస్ట్ ప్రాంతాలు అయితే మనకు చూపిస్తారు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటాయి. మినిమం ఈ టూరిస్ట్ ప్రాంతాలన్నీ చూడడానికి ఓ 3 డేస్ పట్టేస్తుంది ఫ్రెండ్స్. విక్టోరియా మెమోరియల్ హాలు. ఈ విక్టోరియా మెమోరియల్ హాల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా పాతకాలం నాటిది. దీన్నే విక్టోరియా మెమోరియల్ హాల్ అంటారు. ఇది ప్రజెంట్ అయితే ఎంట్రీ, ప్రజెంట్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎంట్రీ లేదు. దీనికి 30 రూపాయలు టికెట్ ఛార్జ్ చేస్తారు. దీనికి ఎంట్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కలకత్తాలోని అత్యధిక టూరిస్టులు వచ్చి సందర్శించే ప్రదేశాల్లో ఇది ఒకటి మెయిన్ ప్రదేశం. ఈ విక్టోరియా మెమోరియల్ లోపలికి కెమెరా కూడా అవైలబుల్ ఉంది. లోపల మొత్తం అనేక పురాతన కాల వస్తువులు కానీ, ఇన్స్ట్రుమెంట్లు కానీ, ఆ కాలంలో ఉపయోగించిన కత్తులు అవన్నీ కూడా మనం అక్కడ చూడవచ్చు. లోపల అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. దీనికి మనకి ఇండియన్స్కి అయితే 30 రూపాయలు ఎంట్రీ తీసుకుంటారు, ఎంట్రీ ఛార్జీ, టికెట్ ఛార్జీ. లోపలైతే మొత్తం షో అవి ఉంటాయి. మొత్తం విక్టోరియా మహల్కి సంబంధించిన షో కూడా వేస్తారు, 3D show. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు బిగ్ స్టేడియం అని చెప్పాను కదా, ఈ స్టేడియం ఇదే. ఈ గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది, ఇది కూడా చూడొచ్చు. ఇది విక్టోరియా మహల్ ఎదురుగుండానే ఉంటుంది ఆపోజిట్లో. తర్వాత పెద్ద 2 స్టీల్ బిల్డింగ్లు అని చెప్పాను కదా, ఆ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, పెద్ద బిల్డింగ్ ఒకటి. ఇది కలకత్తాలో అతిపెద్ద బిల్డింగ్ ఇది. ఇది టాటా స్టీల్ వారు నిర్మించిన బిల్డింగు. ఈ గ్రౌండ్ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ అది కూడా. విలియమ్స్ పోర్ట్ కూడా ఈ గ్రౌండ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మీకు రోప్వే బ్రిడ్జ్ అన్నాను కదా, ఇదే రోప్వే బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇది కూడా ఈ గ్రౌండ్కి దగ్గరలోనే ఉంటుంది. ఈ గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా చేస్తారు. గుర్రాలతో మనం డబ్బులు ఇస్తే వాళ్ళు గుర్రాలపై ఎక్కించి రైడ్ కూడా చేయిస్తారు. ఇది చాలా బాగుంటుంది. ఇది దీని ఎదురుకుంటానే పార్క్ కూడా ఉంటుంది. ఈ పార్క్ ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం అన్ని చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఈ గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదే కలకత్తాలో అతిపెద్ద బిల్డింగు, ఇది టాటా స్టీల్ బిల్డింగు. ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది చూడటానికి. ఇది కలకత్తాలో ఎక్కడి నుండి చూసినా కానీ ఈ బిల్డింగ్ అయితే మనకు కనిపిస్తుంది. పెద్ద టవర్ లాగా నాలుగు ఒక అగ్గిపెట్టెలా ఉంటుంది ఈ బిల్డింగ్. దీనికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే విక్టోరియా మహల్ ఉంటుంది. దీనికి జస్ట్ పక్కనే మీకు ప్లానిటోరియం అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ప్లానిటోరియంలో మొత్తం గ్రహాలకు సంబంధించిన, నక్షత్రాలకు సంబంధించిన షో అయితే వేస్తారు, 3D show. ఇది హిందీ, ఇంగ్లీష్, కన్నడ ఇటువంటి లాంగ్వేజెస్లో అయితే ఉంటుంది, తెలుగులో అయితే లేదు. హిందీ, ఇంగ్లీషు, ఇక్కడ బెంగాలీలో అయితే ఇది షో వేస్తారు లోపల ప్లానిటోరియంలో. మొత్తం నక్షత్రాలు, గ్రహాలు అన్నిటికి సంబంధించిన షో అయితే లోపల వేస్తారు. ఈ షో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. లోపలికి అయితే కెమెరా కానీ ఏమీ ఎలా ఉండదు. మొత్తం అన్నీ మనం బయటనే బ్యాగ్స్ అవి బయటను పెట్టేసి అక్కడ లోపలైతే షో అయితే చూడడానికి ఉంటుంది. దీనికి జస్ట్ వెనక వైపే కలకత్తాలోనే ఒక పెద్ద చర్చ్ అనేది ఒకటి ఉన్నది ఫ్రెండ్స్. ఆ చర్చి చూడడానికి చాలా బాగుంటుంది. లోపలికైతే ఎంట్రీ లేదు ప్రజెంటు.
ఇదే కలకత్తాలోని పెద్ద చర్చు. కావాలంటే మీరు ఒకసారి కూడా చూడొచ్చు. ఈ చర్చు చాలా బాగుంటుంది. చర్చ్ చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ నేనైతే లోపలికి వెళ్ళలేదు, బయట నుండి ఫోటో తీస్తున్నాను ఫ్రెండ్స్. మీకు రోప్వే బ్రిడ్జ్ అన్నాను కదా, ఇదే రోప్వే బ్రిడ్జ్ రైటు. ఈ రోప్వే బ్రిడ్జ్ అయితే చాలా బాగుంటుంది. ఇది హుగ్లీ నదిపై ఉంటుంది ఈ బ్రిడ్జ్ అయితేనే. ఇది హెవీ వెహికల్స్ కోసం నిర్మించిన బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇది కలకత్తా నది హుగ్లీ నదిపై ఉంది, గంగా నది పైన. ఈ రోప్వే బ్రిడ్జ్ అయితే చాలా బాగుంటుంది దూరం నుండి చూడటానికి. ఇది హెవీ వెహికల్స్ కోసమే నిర్మించారు. Howrah bridge ఉంది కదా, రవీంద్ర సేతు, దానిపై లోడ్ వెహికల్స్ అయితే అవైలబుల్ లేదు. కేవలం మనుషులు, బస్సులు, ట్యాక్సీలు ఇటువంటివి వెళ్ళడానికి. ఇది మాత్రం సపరేట్గా రోడ్డు. ఈ రోప్వే బ్రిడ్జ్ అనేది మొత్తం heavy vehicles, heavy load vehicles అన్నీ వెళ్ళడానికి అయితే ఇది సపరేట్గా కొద్ది దూరంలో అయితే నిర్మించారు. ఈ బ్రిడ్జ్కి ఆ బ్రిడ్జ్కి మినిమం ఒక 10 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. ఇక్కడ నుండి కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఎత్తైన బిల్డింగ్ చూస్తున్నారు కదా, కలకత్తాలోనే ఎత్తైన బిల్డింగ్, స్టీల్ బిల్డింగ్. ఈ రైడింగ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ రోప్వే బ్రిడ్జ్ రైడింగ్ అయితే. ఈ రోప్వే బ్రిడ్జ్ క్రిందనే రోప్వే పార్క్ అనేది ఒకటి ఉంటుంది, ఈ బ్రిడ్జికి సంబంధించిన పార్కు. ఆ బ్రిడ్జ్ పార్క్ నుండి చూస్తే ఈ బ్రిడ్జ్ చాలా అందంగా కనిపిస్తుంది ఫోటోలో విని, ఈ బ్రిడ్జ్ కిందనైతేని ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇండియన్ మ్యూజియం. ఇది ఇండియాలోనే అతిపెద్ద మ్యూజియము. ఈ మ్యూజియంలో అయితే మొత్తం అన్ని రకాలైతే మనం చూడవచ్చు. దీనికి 50 రూపాయలు అయితే ఎంట్రన్స్ ఛార్జ్ తీసుకుంటారు, మరియు 50 రూపాయలు కెమెరాకి తీసుకుంటారు, మొత్తం 100 రూపాయలు. ఇండియన్ మ్యూజియం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఏనుగులు, మొత్తం అన్ని రకాల శిలాజాలు, అన్ని రకాల సంబంధించిన వస్తువులు, పురాతన కాల వస్తువులు, ఈజిప్ట్ మమ్మీ అవన్నీ కూడా మనం చూడవచ్చు ఫ్రెండ్స్. Next park circus. ఇక్కడ పార్క్ సర్కస్ ప్రజెంట్ అయితే క్లోజ్ చేసేసారు ఫ్రెండ్స్, అక్కడ ఏమీ లేదు. కాకపోతే అక్కడ నుండే ఓల్డ్ ట్రిమ్ ట్రైన్లు అనేవి, అదే పాతకాల పురాతన ట్రైన్లు ఉంటాయి కదా, చిన్న చిన్న రోడ్లపై వెళ్ళే ట్రైన్లు, ఆ ట్రైన్లు అయితే ప్రజెంట్ అక్కడే తిప్పుతున్నారు కలకత్తాలో. మొత్తం మిగతా ఏరియాలో అన్నిటిలోనూ బంద్ చేసేసారు. కేవలం పార్క్ సర్కస్ ఏరియాలో మాత్రమే ఆ ట్రైన్లు అయితే తిరుగుతున్నాయి. మనం ఎప్పుడైనా వెళ్ళాలి, ఆ ట్రైన్లు చిన్న ట్రైన్లు ఉన్నాయి, రోడ్ల మీద నడిచే ట్రైన్లు చూడాలనుకుంటే పార్క్ సర్కస్కి వెళ్ళండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది సైన్స్ సిటీ ఫ్రెండ్స్. ఇది సైన్స్ సిటీ. ఈ సైన్స్ సిటీ అయితే మొత్తం ప్రపంచంలో ఉన్న 15 సైన్స్ సిటీల్లో మనది 3వ స్థానంలో ఉంది. గుర్తింపు పొందిన 15 సైన్స్ సిటీలో మన 3వ స్థానంలో ఉంది. ఈ సైన్స్ సిటీ చూడడానికి చాలా బాగుంటుంది. ఒక 3 అవర్స్ పట్టేస్తుంది ఈ సైన్స్ సిటీ చూడడానికి అయితే. మొత్తం సైన్స్ సిటీ మొత్తం అన్నీ చూడడానికి అయితే మనకి 3 అవర్స్ 3 అవర్స్ పట్టేస్తుంది టైం అయితేనే. దీనికి ఎంట్రన్స్ టికెట్ 60 రూపాయలు. మొత్తం ప్యాకేజ్ అయితే 300 రూపాయలు ప్యాకేజ్ ఉంటుంది. మొత్తం 3D షోలు కానీ మొత్తం అన్నీ చూడడానికి అయితే ఒక మనిషికి. స్టూడెంట్లకి అయితే సపరేట్ ప్యాకేజ్ ఉంటుంది. ఒక 25 మంది స్టూడెంట్స్ వెళితే వాళ్ళకి సపరేట్ ప్యాకేజ్ ఉంటుంది. ఇక్కడ రోప్వే అనేది చాలా బాగుంటుంది. రోప్వే నుండి సైన్స్ సిటీ నుండి బయటికి రావడానికి అయితే రోప్వే ఉపయోగిస్తారు. ఆ బ్రిడ్జ్ అదైతే చాలా బాగుంటుంది. ఇది ఇతర దేశాల్లో ఉన్న సైన్స్ సిటీలు ఇవన్నీ మొత్తం కనిపిస్తున్నాయి కదా మిగతా దేశాలు.
ఫ్రెండ్స్, నెక్స్ట్ బేలూరు మఠం, రామకృష్ణ మఠం. ఇది వివేకానంద స్వామి వారి సమాధి కానీ, వివేకానంద స్వామి వారి లివింగ్ రూము, ఇవన్నీ కూడా ఇక్కడ చూడవచ్చు. ఇది రామకృష్ణ స్వామి వారి కోసం వివేకానంద స్వామి వారు నిర్మించిన బేలూరు మఠం. ఇక్కడ పురాతన కాల మఠం అయితే వెనక వైపు ఉంటుంది. ఇది కొత్తగా నిర్మించిన మందిరం. అది రామకృష్ణ స్వామి వారి కోసం వివేకానంద స్వామి గారు అయితే స్వయంగా ఈ బిల్డింగ్ని అయితే నిర్మించారంట. ఈ ప్రాంతంలో అయితే రామకృష్ణ స్వామివారి వస్తువులు కానీ, వివేకానంద స్వామివారి వస్తువులు కానీ, వివేకానంద స్వామి గారు ఉండే రూమ్ కానీ, ఆయన సమాధి కానీ, రామకృష్ణ స్వామి వారి సమాధి మరియు ఆయన శిష్యుల సమాధులు, వివేకానంద స్వామి వారి యొక్క రూము, ఆయన లోపల ఏ విధంగా ఉంటుంది, మొత్తం ఆయన ఏ విధంగా జీవన శైలి, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మరి వివేకానంద స్వామి వారి యొక్క మ్యాంగో ట్రీ కూడా ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చూడడానికి. నెక్స్ట్ దక్షిణేశ్వర్ కాళీమాత టెంపుల్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాళీమాత టెంపుల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి మనుషులు నడిపే రిక్షాలు అయితే ఇక్కడ కలకత్తాలో చాలా ఉంటాయి. ఈ రిక్షాల ద్వారా అయితే కూడా ట్రావెలింగ్ చేయవచ్చు, మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి ఏమైనా వస్తువులు కావాలనుకుంటే కన్ఫామ్గా మీరు శారదా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోండి. శారదా రైల్వే స్టేషన్ పక్కనే ఒక పెద్ద బజార్ ఉంటుంది. కలకత్తాలో అన్ని రకాల వస్తువులు, ల్యాప్టాప్లు కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, చెప్పులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ శారదా రైల్వే స్టేషన్ దగ్గర అయితే లభిస్తాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా తక్కువ రేట్లకు లభిస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ తారకేశ్వర్ టెంపుల్. ఈ తారకేశ్వర్ టెంపుల్ అయితే హౌరా నుండి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. మరియు ఇక్కడికే చాలామంది భక్తులు అయితే వెళుతూ ఉంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి దర్శించండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే మనకి కలకత్తా శారదా స్టేషన్ నుండి అయితే మనకి అక్కడికి లాల్గఢ్ వెళ్ళడానికి ఉంటుంది. ఇదే బంగ్లాదేశ్ బార్డర్. అక్కడైతే బార్డర్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. బంగ్లాదేశ్ వెళ్ళొచ్చు కావాలంటే అక్కడ నుండి, మీ దగ్గర పాస్పోర్ట్ ఉంటే. ఫ్రెండ్స్, నెక్స్ట్ కలకత్తా నుండి హౌరా రైల్వే స్టేషన్కి గంగా నది అడుగు నుండి ఒక మెట్రో రూట్ అయితే ఉంటుంది. ఆ రూట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అదైతే మిస్ కావద్దు, చాలా బాగుంటుంది రూట్ అయితే. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ పెద్ద మర్రి చెట్టు. ఇది కలకత్తాలోనే ఉంది. ఇక్కడ దక్షిణేశ్వరి దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. అది చూడడానికి ఇది కావాలంటే చూడవచ్చు మీరు వెళ్ళి. చాలా పెద్ద మర్రి చెట్టు, ఒక 14 ఎకరాల విస్తీర్ణంలో అయితే మర్రి చెట్టు విస్తీరించి ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది మర్రి చెట్టు కూడా. అదైతే కావాలనుకుంటే వెళ్ళవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇప్పటివరకు నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీని ద్వారా నేను నెక్స్ట్ వీడియోస్ అనేవి బాగా చేయగలుగుతాను. Please subscribe. Thank you for watching.